హాయ్ ఫ్రెండ్స్, ఏ కారణంగా అయినా మనకు stomach infection అయ్యి loose motions లేదా పొట్ట నొప్పితో కూడిన మోషన్స్ జరగవచ్చు. ఈ చిన్న టిప్ ట్రై చేయండి, మీకు లైఫ్ సేవర్గా పనిచేస్తుంది. వీడియోను లైక్ చేసేయండి, మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. రెస్టారెంట్స్, ఫంక్షన్స్కు పోయి ఫుడ్ను బాగా ఎంజాయ్ చేస్తాం. కానీ ముందు రోజు తిన్న ఫుడ్ ఏమాత్రం తేడా కొట్టినా స్టమక్ అప్సెట్ అవుతుంది. నిలువ ఉంచిన ఫుడ్ కానీ లేదా ఎసిడిటీ, గ్యాస్ట్రిక్, గ్యాస్ట్రో సమస్యలు ఉన్నవారికి అయితే తరచుగా ఈ ఇబ్బంది ఎదురవుతూ ఉంటుంది. ప్రతిసారి డాక్టర్ను కన్సల్ట్ చేయటం లేదా మెడికల్ షాప్ నుంచి ఏవో ఒక ట్యాబ్లెట్స్ తెచ్చి వేసుకోవటం చేయాల్సిన అవసరం లేదు. మీ వంటింట్లో మెంతులు ఉంటే డబ్బా నుంచి ఒక స్పూన్ లేదా మరికొద్ది ఎక్కువగా చేతిలోనికి తీసుకొని ట్యాబ్లెట్స్ వేసుకున్నట్లు నోట్లో వేసుకొని నీరు త్రాగేయండి. జస్ట్ మింగేయండి చాలు, మిగతా పని మీ డైజెషన్ సిస్టమ్ చేసుకుంటుంది. ఇబ్బంది ఎక్కువ ఉంటే 2 లేదా 3 పూట్లు ఇలా మెంతులు వేసుకోండి. మీ స్టమక్ ఇన్ఫెక్షన్స్ లేదా మోషన్ టక్కున అదుపులోకి వచ్చేస్తాయి. అన్నట్లు ఈ టిప్పును మా పిన్నమ్మ నుంచి తెలుసుకున్నాను. నా లైఫ్ మొత్తం మ్యాక్సిమం సందర్భాల్లో మా కుటుంబంలో అందరికీ బాగా పనిచేసింది. మందులు మింగకుండానే రెగ్యులర్గా వచ్చే ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందుల నుంచి బయటపడిపోవచ్చు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇదేమి మ్యాజిక్ కాదు అన్ని సందర్భాల్లోనూ పనిచేయడానికి. ఆఫ్ కోర్స్ మ్యాజిక్ ట్రిక్స్ అసలే పనిచేయవు అనుకోండి. అప్పటికి కూడా హెల్త్ సపోర్ట్ చేయనప్పుడు ఆలస్యం చేయకుండా వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేయడం తప్పనిసరి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేశారా? లేకపోతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో షేర్ చేయండి, ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం chekumuki ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.